రజక సంఘం అన్నా.
పని చేసుకున్నా.
ఒక్క నిమిషం. ఓకే.
ఒక్క 2 నిమిషాలు.
ఓకే. నంద్యాల జిల్లా పగిడాల మండలంలోని బీరవోలు గ్రామం దగ్గర ఉపాధి కూలీలు పనులను పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు ఈ నెల 12వ తారీఖున ఉపాధి కార్మిక సమస్య పరిష్కారం కోసం చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ చలో విజయవాడ ముఖ్య ఉద్దేశం 100 రోజులు పూర్తయిన ఉపాధి కూలీలకు అదనంగా పనులు కల్పించాలని చెప్పి, అదేవిధంగా సమ్మర్ అలవెన్స్ను కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఉపాధి హామీ చట్టాన్ని వ్యవసాయానికి అనుసంధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి, అదేవిధంగా 200 రోజులు పని కల్పించి 600 వేతనం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా తదితర డిమాండ్స్ పైన ఈ నెల 12వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేయడానికి కుట్ర పన్నుతున్నాయి. ఈ విధానాలకు వ్యతిరేకంగా కూడా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయబడుతున్నాం. అదేవిధంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ఉపాధి హామీ చట్టానికి ప్రతి సంవత్సరం బడ్జెట్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి మొన్న చేయని బడ్జెట్లో కూడా ఉపాధి హామీ చట్టానికి కొద్దిపాటే బడ్జెట్ కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ ఉపాధి హామీ చట్టానికి ఎత్తడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. కాబట్టి తక్షణమే ఈ విధానం ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా ఈ నెల 12 తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా మన పండుగలోని మన పైల మండలంలోని బీరవోలు గ్రామం సంబంధించి ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టు ముప్పు ప్రాంతమైనటువంటి గ్రామం, అక్కడ ఉండేటువంటి మొత్తం సర్వస్వం కోల్పోయి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి బీరవోలు గ్రామానికి కూడా ఈరోజు ఉపాధి హామీ పనులు కల్పించకుండా ఉపాధి హామీ పని బంద్ చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే బీరవోలు గ్రామానికి ఉపాధి పనులు కల్పించాలా. అదేవిధంగా పైల గ్రామం సంబంధించి కూడా మండల కేంద్రంలో కూడా చాలామంది కూడా ఉపాధి లేక చాలామంది ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు. కాబట్టి తక్షణమే పైల మండలం సంబంధించి కూడా ఉపాధి కూలీలు కల్పించాలా. అదేవిధంగా మండలంలో కూడా ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు కూడా ఉంటే కూడా వెంటనే ఉపాధి కూలీలు పెండింగ్ బిల్లులు కూడా చెల్లించాలని చెప్పి ఈ మండలంలో ఉపాధి పనులు కల్పించకపోతే కూడా రాబోయే రోజు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి కూలీలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు పి సాబ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.